పాకిస్థాన్ అజెండా ప్రకారం కాంగ్రెస్, కశ్మీర్లోని పార్టీలు పనిచేస్తున్నాయని B.J.P చేస్తున్న ఆరోపణలకు పాక్ రక్షణ మంత్రి చేసిన వ్యాఖ్యలు ఆజ్యం పోశాయి. ఆర్టికల్ మూడు వందల డెబ్బై, ముప్పై ఐదు ఏ పునరుద్ధరణపై పాక్తో పాటు కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్లు ఒకే అభిప్రాయంతో ఉన్నాయని పాక్ మంత్రి అన్నారు. ఆయన వ్యాఖ్యలపై B.J.P తీవ్రంగా మండిపడింది. కేవలం మోదీని వ్యతిరేకిస్తున్న ఆ రెండు పార్టీలు దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న విదేశీ శక్తులకు వంతపాడుతున్నాయని B.J.P నేతలు ఆరోపించారు.
పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ చేసిన వ్యాఖ్యలు జమ్మూ కాశ్మీర్ ఎన్నికల వేళ అగ్గిరాజేశాయి. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై, ముప్పై ఐదు ఏ పునరుద్ధరణపై పాక్లోని షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం, భారత్లో కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి ఒకే అభిప్రాయంతో ఉన్నాయని అన్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల తరుణంలో ఆయన చేసిన ఈ వ్యాఖ్యలపై B.J.P తీవ్రంగా మండిపడింది. జియో న్యూస్ కు ఇంటర్వ్యూ ఇచ్చిన పాక్ రక్షణ మంత్రి ఆసిఫ్ జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అన్నారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై, ఆర్టికల్ ముప్పై ఐదు ఏ పునరుద్ధరణకు కూటమి హామీ ఇచ్చిందని, పాక్ ప్రభుత్వం కూడా అదే అభిప్రాయంతో ఉందని పాక్ రక్షణ మంత్రి ఆసిఫ్ చెప్పారు. అయితే ఆర్టికల్ మూడు వందల డెబ్బైని పునరుద్ధరిస్తామని నేషనల్ కాన్ఫరెన్స్ ఎన్నికల ప్రచారంలో హామీ ఇస్తుండగా కాంగ్రెస్ మాత్రం ఆ ప్రస్తావన చేయటం లేదు. కనీసం మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని చేర్చలేదు. కాకపోతే జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదాను పునరుద్ధరిస్తామని హామీ ఇస్తోంది. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు, జమ్మూ కాశ్మీర్ను రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించటాన్ని ప్రజల భావోద్వేగ అంశంగా అక్కడి రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. కశ్మీర్ లోయలో ఆ ప్రభావం అధికంగా ఉంటుందన్న అంచనాతో నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీలు వాటిని తమ ఎజెండాగా మార్చుకుని ఎన్నికల ప్రచారం చేస్తున్నాయి. పాకిస్తాన్ రక్షణ మంత్రి వ్యాఖ్యల నేపథ్యంలో కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పై B.J.P తీవ్రస్థాయిలో ఎదురుదాడి చేసింది. పాక్ ఎజెండాకు తగ్గట్టుగా ఆ రెండు పార్టీలు పనిచేస్తున్నాయని ధ్వజమెత్తింది. పాకిస్తాన్, కాంగ్రెస్ ఒకే తాను ముక్కలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆరోపించారు. పాక్ రక్షణ మంత్రి వ్యాఖ్యలతో కాంగ్రెస్ వైఖరి తేటతెల్లమైందన్నారు. కాంగ్రెస్తో చాలా కాలం నుంచి కొనసాగుతున్న మైత్రిని పాక్ మరోసారి బయటపెట్టిందని B.J.P అధికార ప్రతినిధి షెహజాద్ పూనావాలా ఆరోపించారు.
Pakistan's defense minister on a T V channel in Pakistan claims that Pakistan and National Conference Congress are on the same page when it comes to restoration of Article three seventy and thirty-five A. This is not the first time that the Congress, National Conference are singing the tunes of Pakistan. Be it on surgical strike, be it on Pulwama, be it on Balakot, be it on twenty-six eleven, giving clean chit to Pakistan. That why, for the sake of elections, would Congress Party and National Conference now allow foreign powers and inimical powers to intervene into India's matter, to become puppets of their agenda? In Desh Modi Virodh, you end up doing such Desh Virodh that you stand with the enemy of the state, enemy of the country, just because you want to oppose one party or one political outfit or one personality. And this has become a long-standing tradition.
అయితే పాక్ రక్షణ మంత్రి ఆసిఫ్ వ్యాఖ్యలను నేషనల్ కాన్ఫరెన్స్ ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా తిప్పికొట్టారు. భారత్ ఎన్నికల్లో జోక్యం తగదని హితవు పలికిన ఆయన పాక్లో ప్రజాస్వామ్య పరిరక్షణపై శ్రద్ధ చూపాలన్నారు.